ఉత్తుత్త పదవుల కోసం కరీంనగర్లో మంత్రుల కయ్యం అంట. కార్పొరేషన్ పదవులపైన పొన్నం వర్సెస్ దుద్దిల్ల. శ్రీధర్బాబు వర్గానికే ఇచ్చుకున్నారని అలక. అలిగిపోయి మిడ్మానేర్లో దుంకావు పుసుకున. దుంకకు మళ్ళీ లేక లేక మాకున్నాడు ఒక్కడే ఒక మంత్రి గౌడ సామాజిక వర్గానికి. అలా నిలుగు లేవు కాదు, దుంకినా ఏం కాదులే, పోయి దుంకినా ఏం కాదులే. లేకపోతే ఎల్లంపల్లి కొన్ని కొన్ని ఉన్నాయంట లాస్ట్ అడుగులా అలగుడా. మళ్ళీ ఎల్లంపల్లి అంటే మన శ్రీపాద ఎల్లంపల్లి, వీళ్ళ నాయన పేరు మీదనే ఉంటుంది. అలా దుంకకు మళ్ళీ మనం ప్రాయశ్చిత్తం కాము, వేరే దాంట్లో దుంకుదు. కానీ శ్రీధర్బాబు వర్గానికే ఇచ్చుకున్నారని అలక, తనకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తికి ఇచ్చారని ఆగ్రహం. దీపాదాస్ వేం నరేందర్కు పొన్నం ఫిర్యాదంట. కొట్టుకోరి, జుట్లు పట్టుకొని కొట్టుకోరి, గుమ్మ గుమ్మ గుద్దుకోరి. జనాలు చేస్తుంటే మీకు సంబంధం లేదు, నీళ్ళ కోసం కొట్లాడు రాదురి. నా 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 నియోజకవర్గానికి నీళ్ళు అంటే నా నియోజకవర్గం నీళ్ళు అని కొట్లాడు, అప్పుడు ప్రజల కోసం కొట్లాడి నువ్వు అవుతావు. నా శంషాగానికి పదవి కావాలంటే నా శంషాగానికి పదవి కావాలని కొట్లాడుతున్నారు వీళ్ళు. ప్రజల మీద ప్రేమ లేదు వీళ్ళకు, ఇలా శంషాల మీద ప్రేమ. ఇలా ఇలా మోచేతి నీళ్ళు లాగే బ్యాచ్ ఉంటుంది వెనకాలకి వెళ్ళి జై పొన్నమన్న జై శ్రీధర్ అన్న అంటారు చూసినావా, గట్లాంటి వాళ్ళకు పదవులు కావాలి కాబట్టి ఈ చెంచాగాళ్ళకు పదవులు ఇచ్చుకోవడం కోసం కొట్లాడుతారు. అరే మా ప్రాంతానికి నీళ్ళు వస్తలేవని కొట్లాడితే మంచిగా ఉంటుంది ప్రజల కోసం అని చెప్పేసి అనుకుంటారు. ఇట్లా ఉంటుంది ఇలా కథ. చూడ్రి, ఈడ ఇట్లా ఉంది కదా. పొన్నం వార్తలు భలే విచిత్రంగా ఉంటాయా, పొన్నం ప్రభాకర్ వార్తలు మంచి విచిత్రంగా ఉంటాయి చూడు. ఈడనేమో ఉత్తుత పదవుల కోసం ఇద్దరు పైసలు పెట్టుకుంటున్నారు, నా వ్యతిరేకునికి పదవి ఇచ్చిరని. ఈడేం చేసాడు, తహసీల్దార్పై మంత్రి పొన్నం ఫిర్యాదు, తన రికార్డు కాల్ చేసి కౌశిక్ రెడ్డికి పంపారని ఆగ్రహం, చర్యలు తీసుకోవాలని చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు. కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి వైరల్ అయిన ఆడియో కాదయా. ఇప్పుడు నువ్వు మాట్లాడితే తప్పు, ఆ తప్పు బయటకు వచ్చింది. ఆమె కలెక్టర్, ఆమె ఆర్డీఓ పంపించిండా, ఎంఆర్ఓ పంపించిండ్రా, ఎవరు పంపించారో తెలియదు, ఎవరు పంపించారో తెలియదు, ఎవరో ఒకరు పంపించారు. అది నీ భాగవతం అంతా బయటపడ్డది, సమాజం అంతా చూసింది. నీ చిల్లర వేషాలు అంటే ఒక మంత్రికి ఉండాల్సినటువంటి హూందాతనము, ఆ గౌరవం లేకుండా ఆయన హుజురాబాదులో నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్కడ ప్రజలు ఆయనకు ఓటేసి గెలిపించారు కౌశిక్ రెడ్డిని. కౌశిక్ రెడ్డి చెక్కులు పంచొద్దు అన్నటువంటి అధికారం నీకు ఎవడిచ్చిండు పొన్నం ప్రభాకర్? ఎవరిచ్చిర్రు నీకు? రాసిచ్చినారు కరీంనగర్ జిల్లాని మొత్తానికి, లేకపోతే హుజురాబాద్ అన్నిటికీ నీకు రాసిచ్చిరా ప్రజలేమన్నా? గీ ఎగరకు దుంకకు, కలుదాయన కోతులకే ఎందుకు ఎగురుతున్నావు దుంకుతున్నావు? నువ్వు చేసిందే తప్పంట. మళ్ళీ ఆ ఆడియోని బయటకు రిలీజ్ చేసినందుకు ఈ చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు చేసినంట. చేయని ఆమె సస్పెండో లేకపోతే ఏమైనా చేయని చెప్తా అప్పుడు నీ సంగతి. ఇంకా చాలా ఉన్నాయి నీ బయటకు వచ్చానుకో ఆగమవుతాం అన్ని పుణ్యానికి. అనవసరంగా ఎందుకు గెలికి ఆసనం చూసుకుంటాం?